ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈరోజు సజీవముగా నీ సన్నిధిలో ఏకీభవించే కృపను మాకిచ్చావు. ప్రార్థిస్తూ ఉండగా అయా, ఇదిగో ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని దర్శించమని అడుగుతూ ఉన్నాం. ఈ రోజంతటిలో కూడా నీ కృపచేత మమ్మల్ని బలపరిచావు, నీ కృపచేత మమ్మల్ని ఆదరించావు. మా పనులలో, మా ప్రయాణాలలో నీ యొక్క కృప వలన మమ్మల్ని భద్రపరిచి క్షేమముగా మేము గృహాలు చేరుటకు నువ్వు చూపించిన నీ మహోన్నతమైన ప్రేమను బట్టి నిన్ను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈరోజు నాయన ఇదిగో సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచావు తండ్రి. మా స్తుతులను అంగీకరించుమని, మా ప్రార్థనా విన్నపములకు సమాధానము దయచేయమని అడుగుతున్నాం. ఈ రోజంతటిలో మేము చేసిన ప్రతి పాపమును, మేము చేసిన ప్రతి దోషమును, ఏ రూపమునైనా నీ మనస్సును మేము గాయపరిచి ఉంటే, నీ నామమునకు అవమానకరముగా మా జీవితాలు ఉంటే దయతో మమ్మల్ని మన్నించండి తండ్రి. ప్రభా, ఈరోజు మా హృదయపూర్వకంగా మేము చేసిన ప్రతి పాపమును నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నామయ్యా. దయతో మన్నించమని అడుగుతున్నాం. ఈరోజు ఈ సన్నిధిలో ఏకీభవించి ఈ ప్రార్థనలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని వారి హృదయమును దర్శించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఇప్పుడే స్వస్థత, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడే విడుదల. ప్రభు, నీ యొక్క హస్తముతో వారిని ముట్టి బలపరచుమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రములు. ఇదిగో ప్రభు, ఆ గర్భఫలము లేక అయా ఇదిగో నీ యొక్క బహుమానము పొందుకోవాలని ఎంతమంది బిడ్డలైతే ఆశపడుతున్నారో వారి ఆశను ప్రభు తృప్తిపరచమని అడుగుతూ ఉన్నాం. గృహాలు కట్టుకుంటూ మధ్యలో ఆగిపోయిన పరిస్థితులు, కోర్టు కేసులు, కుటుంబ సమస్యలు, ప్రభువా ఇదిగో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, ప్రభువా ఇదిగో కుటుంబాల్లో చీకటి అలుముకున్న పరిస్థితులు, ఇదిగో తలపెట్టిన ప్రతి పని, ఇదిగో ప్రభువా వేసే ప్రతి అడుగు చీకటిలో పడుతున్న అనుభవాలు. ఈరోజు ఎవరైతే ప్రభువా నీ సన్నిధిలో కన్నీరు విడుస్తూ నీ సన్నిధిలో విశ్వాసముతో అడుగుతున్నారో నీ సహాయమును అందించమని అడుగుతూ ఉన్నాం ప్రభువా. ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో నీ యందు కనిపెడుతూ ఉన్నారో విశ్వాసమునకు తగిన ప్రతిఫలమును అందించమని. అయా, ఎప్పుడు కూడా నీవు మా చెయ్యి విడిచే దేవుడవు కాదు, మా పక్కనే ఉంటూ మా పక్షమున యుద్ధము చేస్తూ మాకు విజయాన్ని ఇచ్చే దేవుడవు. ఈరోజు అయా పాపముల మీద విజయాన్ని, ఆకర్షణల మీద విజయాన్ని మాకు అందించండి. ఇదిగో ప్రభువా, ఏ పాపంలో నుండైతే మేము బయటకు రాలేకపోతున్నామో దాని మీద విజయాన్ని మాకు అందించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.